గోమాతగా పేరు మోసిన నేను కోసలే. అవసరాలు నేను తీర్చిన, ఆకలి దప్పిక తోచిన, నీ అవసరాలు నేను తీర్చిన, నా ఒంటిల సత్తువ ఉన్నంత కాలం నీ ఇంటిలో దీపమై వెలుగులే నింపిన. గోమాతగా పేరు మోసిన నీ సమాధిగా మార్చకు. గోమాతగా పేరు మోసిన నేను కోసలెన్నో ఎల్లదీసిన, గోమాతగా పేరు మోసిన నేను కోసలెన్నో ఎల్లదీసిన, కామధేనువయ్యి దేవదేవుళ్లకు అమృతధారలు పంచి.
అరే ధన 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 డప్పుల మూతల దండిగా దుంకేమయ్యా ధర్మశాస్త్ర దేవుడా, ధర్మశాస్త్ర దేవుడా, ధరణేలు బాలుడా. ధన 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 డప్పుల మూతల దండిగా దుంకేమయ్యా. నువ్వే నా ప్రాణమయ్యా, నువ్వే నా గానమయ్యా, నువ్వే నా ప్రాణమయ్యా, నీ దయ ఉంటే చాలయ్యా ఓ అయ్యప్ప దేవా, జన్మంతా నీ సేవ చేస్తునయ్యా ఓ అయ్యప్ప దేవా, జన్మంతా నీ సేవ చేస్తునయ్యా.
గుంపులు కాకండి అన్న, సింగిల్ సింగిల్ ఉండండి, గుంపులు కాకండి, గుంపులు కాకండి.
నువ్వే నా గానమయ్యా, నువ్వే నా ప్రాణమయ్యా, నువ్వే నా గానమయ్యా, నువ్వే నా ప్రాణమయ్యా, నీ దయ ఉంటే చాలయ్యా ఓ అయ్యప్ప దేవా, జన్మంతా నీ సేవ చేస్తునయ్యా ఓ అయ్యప్ప దేవా, జన్మంతా నీ సేవ చేస్తునయ్యా.
హిరణ్యప్రాకారాం వార్తాం జలంధీం తృప్తాం తర్పయంతి
నీ దయ ఉంటే చాలయ్యా ఓ అయ్యప్ప దేవా, జన్మంతా నీ సేవ చేతునయ్యా ఓ అయ్యప్ప దేవా, జన్మంతా నీ సేవ చేతునయ్యా ఓ అయ్యప్ప.
తస్య ఫలాను తపసానుదంతో మాయాంతరాయాస్య వాక్యాలక్ష్మీ ఉపైతు మాం దేవస కీర్తిశమానాథ ప్రాదుర్భూతాశాస్త్రే కీర్తివృద్ధిం దదాతు మే. కృత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అదోషమసరుద్ధిం చ సర్వార్ణద మే గృహాత్ నందద్వారాం దురాదర్శాం నిత్యవిశ్రాం కరీషణే ఈశ్వరే భూతానాం.
స్వామి గోపక్వయస్యం శ్రీ ఈర్మే భజతో లక్ష్మీర్మే నస్సతో మనసత్కాము మా పూజం వాచస్పతిమహీమహి పశూనాగం రూపమన్నస్య మయి శ్రీ వేదాంగజः కర్దమేన ప్రజాభూతామయి సంభవ కర్దమ శ్రియం వాసయ మేకులే మాతరం పద్మమాలిని ఆపస్సదసిద్ధాని చిత్తీతపస మే గృహే నీచలేపే మాతరం శ్రియం వాసయ మేకులే ఆర్ద్రాం పుష్కరణం పశ్చిం మింగళాం పద్మమాలిని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోపమావహ కామకావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం గావో దాశ్వశ్వాన్ విందేయం.
ఒక్కసారన్నా హాజరవుతా నేను, ఒక్కసారి కూడా హాజరవుతా.
పోరు పోరు ఫోటోలు పంపిస్తావా?
కర్పూర పరిమళ జ్యోతిక ప్రియనే, జ్యోతి స్వరూపనే, పాదయాత్ర స్వామి దైవమే, అయ్యప్ప స్వామి దైవమే, స్వామియే, ఇరుముడి ప్రియనే, గోమాత ఇరుముడి ప్రియనే, స్వామియే.
అది కూడా సకాలంలో 110 మంది ఉంటే 110 మందికి అవకాశం ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అది కూడా రిజర్వేషన్.
ఓం హిరణ్యపాత్రమదో పూర్ణందదాతి మాధవ సనతి ఏకదా బ్రాహ్మణ మహారథి యజమానాయ.
మంగళాని భవంతు. మంగళ.
నీరాజనం సమర్పయామి.
ఒక చిన్న అమావాస్యలాగా
మహిళా సోదరులకు మరియు పుర ప్రముఖులకందరికీ దేవాలయం కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దాదాపు ఒక 6,000, 6,700, 7,000 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం అంటే అది మామూలు మనుషులకు సాధ్యమయ్యే పని కాదు అని మనం గుర్తుంచుకోవాలి. ఈ పాదయాత్ర భావించే ఆవును రక్షించవలసిన బాధ్యత ఉందని ప్రతి ఒక్కరిపై ఉందని గోమాతగా ఈ భారతదేశ ప్రభుత్వం గుర్తించాలని ఓ గుర్తింపు కోసం ఈ పాదయాత్ర చేస్తున్నారు తప్ప వారి వ్యక్తిగత ప్రయోజనాలకు కానీ ఇంకో ప్రయోజనాలకు కాదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ గోమాతను గుర్తించడానికి ప్రభుత్వాలు ఒక మనస్ఫూర్తిగా అన్ని పార్టీలు కలిసి గుర్తించే అవకాశాలు ఉన్నా కానీ ఈ రాజకీయ ప్రయోజనాల కోసమే గుర్తిస్తలేవని ఈ మనం అనుకోవచ్చు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి మన భారతదేశాన్ని బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఏది ఏమైనా హిందువులు ఒకతాటిపైకి రావాలంటే ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ పోయి ఈ హిందూ మతం ఒకతాటి మీదకి వచ్చి ఈ మనమందరం కలిసికట్టుగా ఉండి ఈ హిందూ దేశంగా ప్రకటించేంత వరకు పోరాటం చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇప్పుడు మనకు విఘ్నేశ్వర గురుస్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఒక రెండు
స్వామి శరణమయ్యప్ప. జై గోమాత, జై జై గోమాత. గోమాత గురించి కానీ గోబాలుడి గురించి కానీ ఎంత చెప్పినా తరిగిపోతే రోజులు సరిపోవు. అలాంటి గోమాత గురించి మన Bala Krishna Guruswamy గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తున్నారు. ఈ పాదయాత్ర అనే క్రమంలో భాగంగా హిందూ సనాతన ధర్మం గురించి కానీ, తర్వాత వేదం గురించి కానీ, లేకపోతే తత్వం గురించి కానీ, గతంలో మనము ఆది శంకరాచార్యుల వారు 2000 సంవత్సరాల క్రితం భారతదేశాన్ని పాదయాత్ర చేసి భారతదేశాన్ని చుట్టుముట్టారని పుస్తకాలలో 2000 సంవత్సరాల క్రితం ఆయన చేసిన పాదయాత్ర పుస్తకాలలో చదువుకున్నాం. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఆ యొక్క శంకరాచార్యులే ఈ యొక్క శరీరంలో ఆవహించి మళ్ళీ తన పాదయాత్రను కొనసాగిస్తున్నట్టుగా ఈ గోమాత ఆవాహనలో ఉన్నారన్నమాట. వీరు సుమారుగా 5000 కిలోమీటర్లు 14 రాష్ట్రాలకు పైబడి వీరు సెప్టెంబర్ 27వ తేదీన ప్రారంభమైన గోమాత మార్చి 24 నుండి 27వ తేదీ వరకు శబరిమల మీదుగా గోమాత ప్రయాణం చేస్తుందంటే ఎంత అద్భుతమైన అవకాశాన్ని భారతదేశంలో హిందూ సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి మనమే వారధులం, మనమే సారథులం అన్నట్టుగా ఈ యొక్క బాలకృష్ణ గురుస్వామి వారు మనకు ప్రేరణగా, సంకల్ప దీక్షగా వారు చేస్తున్న ధర్మానికి మనం అందరూ సంఘీభావంగా ఉండి భారతదేశమంతా గోమాత జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు ఆహార నిద్రాహారాలు కూడా మాని గోమాతను ప్రభుత్వం గుర్తించే విధంగా మనం తయారు చేసి గోమాత ఉంటేనే భారతదేశం యొక్క సౌఖ్యం నిలబడుతుంది, భారతదేశం యొక్క ఆరోగ్యము, మన అందరి యొక్క ఆరోగ్యాలు, మన యొక్క కుటుంబాలు, మన భవిష్యత్తు, జీవిత విధానాలు, అన్ని ధర్మాలు కూడా నిలబడుతున్నాయని చెప్పేసి ఆ యొక్క బాలకృష్ణ గురుస్వామి వారికి ఈ గో పాదయాత్ర చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొక నిమిషం మాట్లాడతా. హిందూ సనాతన ధర్మం అంటే ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనం 5G టెక్నాలజీలో ఉన్నాం. 5G technology మారుతుంది. 5G technology, 1G technology నుంచి 5G టెక్నాలజీలో మారుతున్నాం. మనం అనుకుంటున్నాం 5G technology అంటే సాంకేతికం అని, కానే కాదు. గీతా గంగా చ గాయత్రి గురు గోవింద ఇది 5G technology. ఎవరింట్లో అయితే గీత ఉంటుందో వారింట్లో దీపం ఉన్నట్టు లెక్క. దీపం గీత లేని ఇల్లు దీపం లేని ఇల్లుతో సమానం. భగవద్గీత హిందూ సనాతన ధర్మానికి భగవద్గీత పంచమ వేదంగా ఆది పునాతనమైంది. గాయత్రి మంత్రం అంటే ఎవరైనా మనం ఉపదేశించుకోవచ్చు, ఎవరైనా మనం వల్ల వేసుకోవచ్చు. గీతా గంగా చ గాయత్రి. గంగా అంటే ఇక్కడ మనము పంచభూతాలలో నింగి, నేల, గాలి, నీరు, నిప్పుతో ఏ విధంగా అయితే సంయోజనం చెందుతున్నామో ప్రతిరోజు హిందూ అనేవాడు శుభ్రతను పాటిస్తూ అన్ని సముద్ర నది నీళ్ళని మనము ఈ నీటి ద్వారా స్వీకరిస్తున్నాం కాబట్టి మన శరీరంలోనే 78% నీరు ఉంది కాబట్టి ఆ నీటిని మనము గంగగా మనం భావించి మనం కూడా ఈ భారతదేశ సనాతన ధర్మానికి గంగా ప్రయత్నం చేయాలి. గంగా అంటే గో అంటే గోవు, ఇందా అంటే తీసుకో, గోవును తీసుకో అని చెప్పేసి ఆ సాక్షాత్తు గోవిందుడే తన పేరును గోవిందా అంటే చాలు నేను పలుకుతా అన్నట్టుగా మనకు ఆ వెంకటేశ్వర స్వామి గోవిందగా మారిపోయి ఈ గురు స్థానంలో ఉండి మనకు గోవిందగా మారిపోయారు. కాబట్టి ఇదంతా అయ్యప్ప మాల వేసుకోవడంలోనే మనకు సాధ్యమవుతుంది అని చెప్పేసి సాక్షాత్ బాలకృష్ణ గురుస్వామి గారు అయ్యప్ప మాలను వేసుకొని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇటు ధర్మాన్ని కూడా, హిందూ సనాతన ధర్మాన్ని కూడా వారు నిలబెడుతూ గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు ఆహార నిద్రాలు అన్ని శరీరంలో అన్నిటినీ అష్టాదశ సోపాన దేవతలను కూడా ఆవాహన చేసుకొని అన్ని రాగాలను త్యజించేసి కుటుంబాన్ని ఎండనక వాననక చలనక నీడనక నిద్రనక వారు చేస్తున్న ప్రయత్నానికి మన సంఘీభావం తెలుపుతూ మనందరము హిందూ సనాతన ధర్మము ఇంకా వందల వేల సంవత్సరాలు నిలబడడానికి గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు మనం నిద్రపోవద్దని చెప్పేసి వారికి సంఘీభావం తెలియజేస్తున్నాం. జై గోమాత, జై గోమాత. గోవును జాతీయ ప్రాణిగా వెంటనే స్వామి శరణమని చెప్పాం.
జై గోమాత, భారత్ మాతా కీ. ఈనాటి ప్రకృతి కొంత ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసిన ప్రకృతిని కాపాడడానికి మన గోమాత ఉంది కాబట్టి ఆ కొంతసేపు ఆ ప్రకృతి ఆగింది. మా మహిళా తమ్ములు, మా మహిళా మాతలు, మా స్వాములందరూ కూడా సహకరించి ఈ గో మహా పాదయాత్రకి స్వాగతం చెప్పడంలో మనం అందరం కూడా సఫలీకృతమయ్యాం. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ తరపున, అయ్యప్ప భక్త సమాజం తరపున అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఈనాటి సమావేశానికి ఈ దేవాలయంలో మన దేవాలయ అధ్యక్షులు భాస్కర్ గురుస్వామి, సెక్రటరీ సాయిల్ స్వామి, సాయిల్ గురుస్వామి, ఉపాధ్యక్షులు మా పెద్ద మనిషి ఎటో వేయండి వెంకటరెడ్డి గురుస్వామి, అదేవిధంగా శంకర్ గురుస్వామి, అదేవిధంగా ఎందుకంటే తరచుగా కనిపిస్తూ ఉంటే మనకు నోటి వెంట ఆ పేర్లన్నీ వస్తూ ఉంటాయి. కానీ మా పెద్ద మనిషి ఒక్కొక్కసారి మాకు కనిపిస్తాడు, ఒక్కొక్కసారి మా గురుస్వామి ఇప్పుడే ఉండే ఇక్కడ వరకు. తలిపురం నుంచి కూడా బాలకృష్ణ స్వామితో వెంట ఉండి నడిచి ఇక్కడ వరకు మల్కాపురం వరకు కూడా వచ్చారు. మరి ఈ రోజు కూడా మన కోసం బాలకృష్ణ స్వామి గోమాత మహాపాదయాత్రకు వచ్చిండు ప్రవీణ్ స్వామి. అదేవిధంగా మన వార్డు 18వ వార్డు కౌన్సిలర్ శైలజ గారు, అదేవిధంగా మా ముఖ్యంగా నా 20, 20, 30 ఏళ్ళ నా సహచరుడు మా పద్మ పురోహితులు, అదేవిధంగా అఖండ గురుస్వామి మా విఘ్నేష్ స్వామి, అదేవిధంగా ఈ అన్నిటికీ ఇక్కడ మన అందరం కూడా రావడానికి, మనందరినీ ఇక్కడ చేర్చడానికి ప్రధాన కారణమైనటువంటి ఆ గోమాతను తీసుకొని ఒక దృఢ సంకల్పం, మహాసంకల్పం, ఎవరు ఏం చెప్పినా ఎట్లా స్వామి ఇన్ని నెలలు ఇట్లా అని ఎవరు ఏం మాట్లాడినా, ఇక ఈ దేశంలో అనేక రకాల మోడీ అనేక రకాల సరళీకృతాలు చేసినా అనేక వ్యవస్థలు ఆ గోమాతను తీసుకొని ఒక 9 రాష్ట్రాలు ప్రయాణం చేసి ఇవాళ 10వ రాష్ట్రానికి ముందుకు వెళ్తూ ఉన్నటువంటి మా బాలకృష్ణ గురుస్వామి గారికి నిజంగా పాదాభివందనాలు తెలియజేయాలి స్వామి. ఎందుకంటే ఆయనతో కూడా నాకు 20 ఏళ్ళ అనుబంధం. అదే నేను ఒక 2-3 సార్లు కూడా నేను పర్సనల్ గా ఈ పాదయాత్రలు పాదయాత్రలు అంటున్నాం స్వామి. ఒక 2-3 రోజులు మేము అటు ఇటు ఊర్లోకి వెళ్తేనే మాకు ఇలా గోమాతను కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి, కేంద్ర ప్రభుత్వం గుర్తించాలి. ఎందుకు గుర్తించదని అడుగుతా ఉన్నాం. ఇవాళ 140 కోట్లు 150 కోట్ల జనాభాకు వచ్చినమే, అనేక కలుషిత ఆహారాలు తింటున్నామే, కలుషితమైనటువంటి పాలు తాగుతున్నామే. మనం పట్టించుకోవాల్సిన స్థితి దేశానికి రాష్ట్రానికి ఉండదా? ఈ ప్రభుత్వాలకు ఉండదా? మనం ఇట్లాగే ఈ 40 ఏళ్ళు 50 ఏళ్ళ వయసులోనే మగ్గి నొప్పులతోని రోగాలతోని పోవాల్సిందేనా? మనం అన్ని విషయమే, అన్ని కల్తీయే. మరి ఇలాంటి కార్యక్రమాలకు మనం అందరం కూడా ముందుండాలి. ఎందుకంటే ముందున్నటువంటి ఎవరైతే వేదాన్ని నేర్చుకుంటున్నారో, ఎవరైతే వేదం పఠిస్తున్నారో, ఇవాళ మిగతా మతాలకు సంబంధించినంత వరకు వాళ్ళ యొక్క మత విధానాన్ని, వాళ్ళ ఖురాన్ని, వాళ్ళ యొక్క బైబిల్ని వాళ్ళందరి పిల్లలకు చదువు చెప్పిస్తున్నారు, చదివిపిస్తున్నారు. ముందు చదువు కంటే ముందు ఖురాన్ని చదివిపిస్తున్నారు. పెద్దల పట్ల, సమాజం పట్ల గౌరవాన్ని నేర్పిస్తా ఉన్నారు. మనం కూడా మన ధర్మంలో ఉన్నటువంటి, మేము ముందు అనుకున్నటువంటి సమాజంలో మేము ముందు అనుకున్నటువంటి వాళ్ళు కూడా బాధ్యత తీసుకొని ఇవన్నీ కూడా ఇవాళ ఇంతమంది మనం అయ్యప్పలము అంటే మేము మాత్రమే చెప్పాలి మంత్రం, మేము మాత్రమే దీన్ని చేయాలనే ఒక ఉద్దేశం కొంతమందికి ఉంటుంది. కూడా ఆ సమాజంలో, ఆ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు నన్ను కూడా ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది ఇబ్బంది పడతారు. పుంగనూరు జాతిలో కూడా మన ఇంట్లో సాదుకునే విధంగా తయారవుతా ఉంది. కాబట్టి దయచేసి మనం ఇంటికో గోమాతనుగా సాదుకుందాం, గోమాతను రక్షిద్దాం. మరి ఆయన ఆశయానికి కూడా మనం అందరం కూడా అడుగులో అడుగు వేద్దాం. మనం అందరం కూడా ఇక్కడున్న వాళ్ళమైనా సరే ఆ విషయంలో మనం అందరం కూడా కట్టుబడి ఉంటామని ఒకసారి చేయలేపి ఒకసారి ఆ అయ్యప్పకి శరణం చెప్దాం స్వామి. గోమాతను అందరం కూడా రక్షిద్దాం, గోమాతను సాదుకుందాం. అమ్మా మాత ఇక్కడ.
పాదయాత్ర వద్దని చెప్పారు. కానీ ఒకటే ఒక ధైర్యం, ఈ గుండెల మీద నా స్వామి ఉన్నాడు, నా వెంట ఈ గోమాత ఉందని చెప్పి ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఈ వేదికను ఏర్పాటు చేసిన దేవాలయ అధ్యక్షుడు శ్రీ భాస్కర్ గారికి, అదేవిధంగా వ్యవస్థాపక అధ్యక్షుడు మురళీ గారికి, సాయిని గారికి, శ్రీనివాస్ గారికి, శంకర్ స్వామి గారికి, అదేవిధంగా మా ప్రవీణ్ స్వామి, 3 రోజులుగా నా వెంబడి ఉంటున్న మా ప్రవీణ్ స్వామికి, అనీక్ష రాము గారికి, కోశాధికారి రాము గారికి, అదేవిధంగా మా విఘ్నేష్ స్వామి గత అనేక సంవత్సరాలుగా నాతోనే ఇంతకుముందు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి కూడా నాతో పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ నుంచి వచ్చిన నా మిత్రుడు మల్లేష్ గారికి, రాఘవేంద్ర గారికి, శ్యామ్ గారికి, నాతో పాదయాత్రలో పాల్గొంటున్న సిద్ధు, హేమంత్, సతీష్ వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ తల్లి ఈ అమ్మల ఆరోగ్యం మనకు చాలా ముఖ్యం స్వామి. ఈ అమ్మల ఆరోగ్యం కాపాడినట్టయితే ఒక కుటుంబాన్ని కాపాడుతాం. ఒక ఆడపిల్ల, ఆడకూతురు తను తన జీవితాన్ని త్యాగం చేసి ఆ కుటుంబాన్ని కోల్పోయి సర్వస్వం ద్వారా పోస్తుంది. అలాంటి వారికి ఆరోగ్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. వారికి ఆరోగ్యం ఇవ్వాలంటే సహజ సిద్ధమైన గోఆధారిత వ్యవసాయంతో చేసిన పంటలైతే వారందరూ ఆరోగ్యంగా బతుకుతారు. మీ అందరికీ వ్యవసాయం అంటే అన్నీ తెలుసు, కానీ ఆచరణ పెడతలేం స్వామి. ఆ ఆచరణ చేయడమే గొప్ప వ్యక్తి. రోజు మురళీ గురుస్వామి గారి ఆవేదన ప్రతి ఒక్కరు ఆవు పెంచుకోవాలని. ఆవు కాదు, ఆవు పెంచుకోవడం కాదు స్వామి, ముందుగా మీ ఇంట్లో ఆవు పాలు ఎవరెవరు తాగుతున్నారో ఒక్కసారి చెప్పండి స్వామి. చూడండి స్వామి, ఆవు పాలు వస్తున్నాయి. మా ఖచ్చితంగా మనం ఆవును రక్షించాలంటే మన బాధ్యత ఏం చేయాలి? ఈరోజు ఈ మీటింగ్కి వచ్చిన మా విన్నమా పోయినమా కాదు, ప్రాక్టికల్గా పనిచేయాలి. ఇది చెయ్యనట్టయితే మన భవిష్యత్తు పిల్లలకు మన బాధ్యత మనందరికీ ఉంది. ఇక్కడ నేను అయ్యప్పలకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మన గోమాతకు మనం ఇరుముడి కట్టినాం, దేశీ రాజు ఆవు. ఇరుముడి కట్టడానికి కారణం ఏంటంటే స్వామి, చాలా మంది ఏమైంది బాలకృష్ణ అంటారు, ముందేమో మంచి మాట్లాడచ్చు, వెనుక అనుకోవచ్చు కదా, గోవుకు ఇరుముడి కట్టడంలో అంతర్యం ఏమైంది, పిచ్చోడా ఎందుకు అనుకో. స్వామి, మనము ఎన్నో ఎన్నో నుంచి అయ్యప్ప దీక్షలు చేస్తున్నాం. మన ఆత్మ అనే ఆధ్యాన్ని మన కుటుంబ సభ్యులతో, మన మిత్రులతో ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఆరోగ్య సమస్యలు, ఈ సమస్యలన్నీ చెప్పుకుంటా మన కళ్ళలో నీరు రావడంగా మనం స్వామి వారికి అభిషేకం చేస్తాం స్వామి. కులాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, వ్యవస్థలకు అతీతంగా ఒకరికొకరు పాద నమస్కారాలు చేస్తాం, ఒకరితో ఒకరు కూర్చొని సహపంక్తి భోజనం చేస్తాం. నా కుటుంబంలో అయ్యప్ప వచ్చిందంటే సాదరంగా ఆహ్వానించి మీ దగ్గర ఉన్నదంతా తీసుకొచ్చి అక్కడ పెడతాం. ఇది నేర్పించింది మన అయ్యప్ప తత్వం. రోజు సమాజంలో ఒక మంచి పౌరులను తయారు చేసి ఇస్తుంది ఈ అయ్యప్ప తత్వం. ఏం కావాలి స్వామి, ఎక్కడో ఉండాల్సిన వాళ్ళని ఎక్కడికో తీసుకుపోయింది మన అయ్యప్ప స్వామి. ఈ ఆవుతోనే వస్తుందా నెయ్యి. ఈరోజు మనం ఇరుముడి కట్టడంలో అంతర్యం ఏంటంటే మన బాధలు మన కష్టాలు ఎట్లేదో తీరుకుంటా మనం ప్రతి సంవత్సరం మాలలో ఒక్కసారి, 2 సార్లు, 10 సార్లు, ఈరోజు 25-30 సంవత్సరాలు వేసిన గురుస్వామి 30-30 సంవత్సరాలు ఎందుకు వేస్తారంటే వారి జీవితంలో ఒక వెలుగు చూపెట్టింది. మనం పెద్దలు చెప్పేది దేవుడు అంటే మనం పోయి ఒక రాయిని మొక్కినాం, కానీ ప్రత్యక్షంగా చూసినామంటే మాల వేసుకున్న స్వాములు మాత్రం ఖచ్చితంగా దేవుని చూసి ఉంటారు నాకు తెలిసైతే. ఎందుకంటే ఏదో రూపంలో మన శబరిమల వెళ్ళే వరకు మనం దీక్ష చేసినప్పుడు ఖచ్చితంగా అందరికీ కనిపించే ఉంటాడు స్వామి. కాబట్టి ఈ గోమాత, నేను హైదరాబాద్ నుంచి తిరుపతికి 6 సార్లు నడిచిపోయాను. గోవులను కాపాడాలని గోవిందుని వేడుకుంటూ తిరుపతి వరకు నడిచిందాన్ని.
మా భాస్కర్ స్వామి, మా మురళీ స్వామి, వీళ్ళందరూ నిన్న అక్కడ ఎత్తుకున్నారు. నిన్న మీరందరూ కూడా ఈ ఇరుముడి, నేను రేపు ఉదయం బయలుదేరేటప్పుడు ఇక్కడ అమ్మ ఇరుముడి ఉంది. ఈ ఇరుముడి మాత్రం నాకు శక్తి ఉన్నంత వరకు నాకు చాలా సర్జరీస్ అయినాయి. నేను వెయిట్ లేకపోతే మోయలేను, కానీ ఈ అమ్మ ఇరుముడి పెట్టుకుంటే నాలో ఒక తెలియని ఒక శక్తి వస్తుంది స్వామి. వాస్తవంగా నేను అబ్జర్వ్ చేశాను. శబరిమల పోవాలని నిర్ణయించుకున్నా. ఈ భాగ్యం మీకు కూడా కలిగించాలని చెప్పి ఈ ఇరుముడి మీరు కూడా ఎత్తుకుంటే మనందరి కోరిక ఆ స్వామివారికి తెలిస్తే ఈ ఆవులు బతుకుతాయని చెప్పి నమ్మకం స్వామి. ఈ రోజు ఒకరితో మాట్లాడిన ట్రావెన్కోర్ దేవస్థానంతో మాట్లాడండి. ప్రత్యేకంగా ఈ అమ్మని శబరిమల కొండకు తీసుకుపోవడం, ఈ గోజాతిని రక్షించమని ఆ స్వామిని అడుగుతామని చెప్పి ఈ అమ్మని శబరిమల కొండపై కూడా తీసుకెళ్లాలని ఒక సంకల్పం పెట్టుకున్నాను. ఆ స్వామి ఏం చేస్తాడేమో తెలియదు అన్నారు. కాబట్టి ఇది మన బాధ్యత స్వామి. బాలకృష్ణ గురుస్వామి ఇందాక మురళీ స్వామి అన్నట్టు నేను నా అష్టైశ్వర్యాల కోసం నా పిల్లలు బతకాలని కాదు స్వామి, స్వార్థం కోసమే చేస్తున్నా. ఈ స్వార్థం ఏంటంటే నా సమాజం బతకాలి, నా కుటుంబం అందులోనే ఉంది, నా దేశం బతకాలి, నా రాష్ట్రం బతకాలి, 140 కోట్ల పైగా ఉన్న జనం బతకాలి. వింటున్న ఆహారం సమృద్ధిగా ఉంటే వీళ్ళందరూ బతుకుతారు కాబట్టి, దీనికి మూలమైన ఈ గోవు బతుకుతూనే వాళ్ళందరూ బతుకుతారు కాబట్టి నేను దేశవ్యాప్తంగా ఈ యాత్రలు చేసి ప్రజల్లో ఒక చైతన్యం తేవాలని నా ప్రయత్నం స్వామి. మీకు అన్ని తెలుసు కానీ మనం పాటిస్తున్నాం శ్మశాన వైరాగ్యం ఉంది. ఇక్కడ ఉన్నామా పోయామా కాదు స్వామి. మీకు ఆరోగ్యాలు, మీరు ఆవుల పాలు తాగినట్టయితే ఆవులను మనం బతికించే స్థాయి మనది కాదు. మనం లేకున్నా గోవు బతుకుతుంది. అంటే 30 లీటర్లు అంటే 3000 రూపాయలు కిలో ఉంటుంది. మనం 500-600 కొట్టి స్వామికి చేసే అభిషేకం కరెక్టా? ఒక్కసారి ఆలోచించండి స్వామి. అన్ని పైసలు ఖర్చు పెడుతున్నాం. 150-200 గ్రాములకు మురళీగిరి స్వామి, దయచేసి నేను తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెడితే ఆదిలాబాద్, కామారెడ్డి, నిజామాబాద్ అని అందరు గురుస్వాములు కూడా నాకు మాట ఇచ్చారు. ఈసారి ఖచ్చితంగా స్వచ్ఛమైన దేశీయ ఆవు నేతలు మాత్రమే చేస్తున్నాం. మీ గురుస్వాములు కూడా మీరు నమ్మకండి. ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే వాళ్ళు ఇరుముడి కడతారు కదా, మా ఇల్లు మేమే తెచ్చుకుంటామని ఒక రెవల్యూషన్ లేదు మీ గురుస్వాములకు. ఎందుకంటే స్వచ్ఛమైన దేశీ వాళ్ళు ఆవునే తెచ్చుకుంటే గురుస్వామి అనేవాడు మనం కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని మన అంధకారంలోకి వెలుగులోకి తెచ్చేవాడు. వాళ్ళ ఈ గురుస్వామి బాధ్యత అంటే చాలా బాధ్యత ఉంటుంది. ఒక దేవాలయం నడపాలన్నా, ఒక వ్యవస్థ చేయాలన్నా ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో మాటలు, ఎన్నో బాధలు పడి వాళ్ళు ఇంత పెద్ద దేవాలయంలో ఇంత పెద్ద వ్యవస్థ ఏర్పాటు చేయడం అనేది చిన్న విషయం కాదు. స్వామి అన్నదానాలు అన్నం పెట్టాలంటే ఆయన మనసంతా ఈ మీటింగ్ తర్వాత ఏం చేయాలనేది ఆయన మైండ్లో అంతా అదే ఉంది. కాబట్టి మనం ఒకరికొకరు సహకరించుకోవాలి స్వామి. దయచేసి గురువులకు మర్యాద, ఇంకోటి మన తల్లిదండ్రులు, భార్యా పిల్లలు, మనకి ఏ జన్మలో మన తల్లిదండ్రులు, భార్యా పిల్లలు. మనం 4 గంటలకు లేస్తున్నామంటే వాళ్ళు మనకంటే 3 గంటలకు లేచి తల్లులు మన కోసం ఆరాటపడతారు. దయచేసి శబరిమల వేయించినాక అయినా సరే మనం మారి మన భార్య పిల్లల్ని కూడా, మన తల్లిదండ్రులను, అన్నదమ్ములను, ఎందుకంటే వారందరినీ కూడా గౌరవించుకుంటూ ఒకరొకరు కలిసిమెలిసి 4 రోజులు బతికినా సరే స్వామి కలిసిమెలిసి బతుకుతాం. ఈరోజు మనలో ఐక్యత లేనందునే దాదాపు 1000 సంవత్సరాలు పరాయి పాలన మగ్గాం స్వామి. అవసరం లేదా స్వామి? క్రమశిక్షణగా మనం మాల వేసుకుంటాం. ఈసారి హిందూ ధర్మం వైపు ఎవరు వచ్చినా మా అయ్యప్పలందరూ కూడా సంఘటితంగా ముందుకు వస్తారనే ధైర్యం నమ్మకం నాకు ఉంది స్వామి. మన గోవునైనా మన ధర్మానైనా సంరక్షించుకోవాలంటే మన అయ్యప్పలు వచ్చే సంవత్సరం మురళీగిరి స్వామి గారు, భాస్కర్ స్వామి ఒక గర్జన చేద్దాం. 1,00,000 మందితో ఒక మీటింగ్ పెడదాం తెలంగాణ రాష్ట్రంలో. అయ్యప్ప గర్జన ఎట్లుంటుందో అందరికీ చేయిస్తాం మనం. ఎవరైనా మన దేవుళ్ళని కించపరచాలన్నా, ఎవరైనా మన ధర్మాన్ని ఎదుగుతాలన్నా, ఈ అయ్యప్పల జోలికి రావాలన్నా కానీ అందరూ కూడా భయపడాలి స్వామి. ఆ విధంగా మనం గర్జిద్దాం స్వామి అయ్యప్పలను. అయ్యప్పను ఒక్క అయిందంటే అందరూ కూడా భయం అవుతుంది. ఎందుకంటే మనలో ఎవరో అయ్యప్ప కోసం ఏదో మాట్లాడిన దానికి ఈ రోజు ప్రపంచ చరిత్రలో ఎన్ని కేసులు తెప్పించినామంటే ఇది అయ్యప్పలకే సాధ్యం కానీ ఎవరికి సాధ్యం కాదు. ఇంకా ఎక్కడ అయ్యప్ప తత్వానికి ఇబ్బంది వచ్చినా, ఎక్కడ మన ధర్మానికి ఇబ్బంది వచ్చినా మన బాధ్యతగా మనం వెళ్ళి నిలబడదాం. ఒక స్వామికి కష్టం వచ్చిందంటే మీరందరూ 41 రోజులు కలిసి మనం అందరం ఉంటాం స్వామి. అందుకే దయచేసి దీన్ని మర్చిపోకుండా రోజు 5 నిమిషాలు నా కోసం ఆలోచించండి. ధర్మాన్ని కాపాడాలంటే ప్రతి సిటిజన్ బాధ్యత ఇది. ఎవరితో కాదు, నీవే ఒక వివేకానందుడు, నీవే ఒక భగత్ సింగ్. అవసరం వస్తే ఈ దేహాన్ని త్యాగం చేద్దాం, మన వాళ్ళ కోసం ఈ శరీరాన్ని అంకితం చేద్దాం. మనము ఖచ్చితంగా ఈ ధర్మ సంస్థాపనకు మనం కంకణం కట్టినట్లయితే మనందరం బాగుంటాం. బాలకృష్ణ గురుస్వామి చేస్తుంది స్వార్థం కోసం. నా కూతురు బతకాలి, నా భార్య బతకాలి, ఇప్పుడు నా కూతురికి పెళ్లి చేస్తే వాళ్ళ పిల్లలు బతకాలని స్వార్థంతో చేస్తున్న ఈ యాత్ర ఎందుకు, అంతస్తులు ఎందుకు? అందుకే మనందరం ఈ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకంగా నాకు ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చి నా భగవంతుడు చాలా సంతోషం అనిపిస్తుంది. భార్య పిల్లల్ని వదిలేసి యాత్ర చేస్తున్నాను, కానీ మీరే నాకు కుటుంబం, మీరే నాకు అన్ని. కాబట్టి మీరందరిలో నేను ఒకటి అనుకున్నాను, అయ్యప్ప తత్వం అనేది చాలా మార్పులు తెచ్చింది మన జీవితాల్లో. మీరు కూడా ధర్మం వైపు మళ్ళుతారని చెప్పి నాకు మనస్ఫూర్తిగా నా ఆకాంక్ష. ఖచ్చితంగా అందరం కలిసి మన ధర్మాన్ని కాపాడాలి. స్వామి శరణం, స్వామి శరణం. జయ
బాలకృష్ణ గురుస్వామి గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇక్కడ వచ్చిన అయ్యప్ప స్వాములకు, భక్తులందరికీ, మహిళా భక్తులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు మా యొక్క అయ్యప్ప దేవాలయం తరఫున తెలియజేసుకున్నాను. స్వామి శరణమయ్యప్ప.